ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలిపట్టణం 8వ వార్డుకు చెందిన మాజీ కౌన్సిలర్ షేక్ షాకీరా, ఆమె భర్త వైసీపీ నాయకుడు షేక్ కమర్ బాబు శనివారం తెలుగుదేశం పార్టీలో చేరారు. కావలి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కావ్య కృష్ణారెడ్డి కమర్ బాబు దంపతులకు తెలుగుదేశం పార్టీ కండువా కప్పి తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. పార్టీలో సముచిత స్థానం కల్పిస్తామని కృష్ణారెడ్డి వారికి భరోసా కల్పించారు. దీంతో కావలి మున్సిపాలిటీలో వైసీపీకి మంచి ఎదురుదెబ్బ తగిలింది. తెలుగుదేశం పార్టీ బలోపేతానికి మా సాయశక్తులా కృషి చేస్తానని వారు తెలిపారు.
ఈరోజు కావలికి ఒక శుభదినం. ఒక ప్రజాసేవకుడు, ఒక ప్రజాసేవకురాలు, ఆస్తులు తరిగిపోతున్న, ఆస్తులు కరిగిపోయిన ఆస్తులమ్మి పేదవారి కోసం త్యాగం చేసేటువంటి ఒక కుటుంబం వాళ్ళే 8వ వార్డు మాజీ కౌన్సిలర్ షకీరా కమర్బాబు గారు. వారు 2014 నుంచి 2020 వరకు కూడా కావలిలో పేదల కోసం జీవించారు. తన వృత్తి పెయింటింగ్, వృత్తిని కూడా పేద ప్రజల కోసం అంకితం చేసి తను సంపాదించిన ప్రతి ఒక్క రూపాయిని పేదల కోసం వెచ్చించినటువంటి వ్యక్తి. ఈ రోజున వారు వైసీపీని వీడి తెలుగుదేశంలోకి రావటం నిజంగా మంచి పరిణామం. ముఖ్యంగా నాకు కావలి టికెట్ ఇచ్చినప్పుడు, నాకు కావలి టికెట్ ఇచ్చినందుకు గాను అన్నా మీరు కూడా ప్రజల కోసం తపన పడే వ్యక్తి కాబట్టి నేను మీతో జాయిన్ అవుతానని చెప్పి ముందుకు వచ్చినందుకు ఆ తల్లి షకీరాకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తల్లి, మీ సేవలు మరవను, భవిష్యత్తు మీది, తప్పకుండా మీ సేవల్ని కావలికి ఉపయోగపెట్టే దాంట్లో తప్పకుండా మీకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తాను. మీలాంటి వ్యక్తులు ఈరోజు ఈ సమాజానికి అవసరం, ఈ ప్రాంతానికి అవసరం. కావలి అభివృద్ధి చెందాలంటే ఇటువంటి నాయకులు రావాలని అందరినీ కూడా ఆహ్వానిస్తూ కావలి ప్రజలందరూ కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నా, కావలిని కాపాడుకుందాం. ఈ కావలి మంది, ఈ కావలిలో హింసావాదం పెరిగిపోతుంది.
మన పుట్టిన బిడ్డలు ఈరోజు ఇబ్బంది, భవిష్యత్తు తరాలు ఇబ్బందులు పడే పరిస్థితి ఎదురుకాబోతుంది. అందరూ కూడా విజ్ఞతతో ఆలోచించండి. రాబోయే కాలంలో తెలుగుదేశంలో నన్ను ఆశీర్వదించండి. ఈ కావలిని ఒక శాంతివనంగా, ఒక శాంతి ప్రదేశంగా, కావాలంటే పీస్ఫుల్గా ఉంటుందనే విధంగా తీర్చిదిద్దే దాంట్లో నేను తప్పకుండా కృషి చేస్తాను. అందరూ కూడా తెలుగుదేశంలోకి సభ్యత్వం తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కావలి నియోజక ప్రజలందరూ కూడా మళ్ళా మళ్ళా కోరుకుంటున్నాను. Thank you Kamarababu. Thank you, thank you, thank you.
NL hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.